అతిపెద్ద ధార్మిక సమ్మేళనానికి కౌంట్ డౌన్ షురూ అయింది. భూమండలంపై జరిగే మహత్తర వేడుకకు సమయం ఆసన్నమైంది. రేపటి నుంచే గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమంలో మహాకుంభమేళా ప్రారంభం కానుంది. నలభై ఐదు రోజుల పాటు జరగనున్న ఈ మహాజాతరకు ఉత్తరప్రదేశ్ సర్కార్ ఏర్పాట్లు పూర్తి చేసింది. ప్రస్తుతం జరిగే మహాకుంభమేళా నూట నలభై నాలుగు ఏళ్లకు ఓసారి వస్తుంది.
तीर्थराज सदियों से तीर्थराज प्रयाग जन जन की अटूट आस्था का के घाटों पर होने वाली गंगा आरती, पूजा पाठ, सांस्कृतिक कार्यक्रम, योग साधना में लीन साधु संत और श्रद्धालु संगम नगरी की महिमा का करते हैं यशगान। संगम स्नान, ज्ञान ध्यान का हो विधान या फिर विधि पूर्वक पूजा अर्चना, महा आयोजन में आने वाले श्रद्धालुओं की संख्या विश्व के कई देशों की जनसंख्या
గంగా, యమున, సరస్వతి నది కలిసే త్రివేణి సంగమంలో సాగే ఈ మహాకుంభమేళా భూమండలంపై జరిగే మహాజాతర ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం ఇది. పన్నెండేళ్లకు ఓసారి మహాకుంభం జరగనుంది. మూడు నదుల త్రివేణి సంగమంగా పేరొందిన ప్రయాగ్రాజ్ ఇందుకు వేదికగా నిలుస్తుంది. ఈ మహాజాతర రేపటి నుంచి ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కొనసాగనుంది. ఈ మహాకుంభలో పాల్గొనేందుకు దేశ విదేశాల నుంచి కోట్లాదిగా భక్తులు ప్రయాగరాజ్కు చేరుకుంటారు.
का करते हैं यशगान। संगम स्नान, ज्ञान ध्यान का हो विधान या फिर विधि पूर्वक पूजा अर्चना, महा आयोजन में आने वाले श्रद्धालुओं की संख्या विश्व के कई देशों की जनसंख्या से अधिक होती है। बावजूद इसके इस आयोजन का सुरक्षित संपन्न के सुविधाजनक स्नान के लिए
సాధారణంగా కుంభమేళను నాలుగేళ్లకోసారి నిర్వహిస్తారు. ఇప్పుడు ప్రయాగ్రాజ్లో నిర్వహించే కుంభమేళాకు ఒక విశిష్టత ఉంది. ఇది నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత జరగబోతున్న మహాకుంభమేళ. ఖగోళంలో నక్షత్రాలు, గ్రహగతుల్లో ప్రత్యేక పరిణామాల వల్ల ఇలాంటి అరుదైన కుంభమేళా జరుగుతుందని పండితులు చెబుతున్నారు.
श्रद्धालु संगम नगरी की महिमा का करते हैं यशगान। संगम स्नान, ज्ञान ध्यान का हो विधान या फिर विधि पूर्वक पूजा अर्चना, महा
మహాకుంభమేళా కేవలం పండగ మాత్రమే కాదు, వేల సంవత్సరాల నాటి చారిత్రక మూలాలు ఉన్న ఒక ఆత్మీయ సాంస్కృతిక కార్యక్రమం. ఈ పండగ హిందూ పురాణాలు, ఖగోళ శాస్త్రం, భారతదేశ గొప్ప మతపరమైన వారసత్వానికి నిదర్శనం.
इसके साक्षी बनने हम और आप भी चलें तीर्थराज। सदियों से तीर्थराज प्रयाग जन जन की अटूट आस्था का है केंद्र। यहाँ के घाटों पर होने वाली गंगा आरती, पूजा पाठ, सांस्कृतिक कार्यक्रम, योग साधना में लीन साधु संत और श्रद्धालु संगम नगरी की महिमा का करते हैं यशगान। संगम स्नान, ज्ञान ध्यान का हो विधान या फिर विधि पूर्वक पूजा अर्चना, महा आयोजन में आने वाले श्रद्धालुओं की संख्या विश्व के कई देशों की जनसंख्या से अधिक होती।
ప్రయాగ్రాజ్లో జరిగే ఈ మహా కుంభమేళాను స్వచ్ఛగా, ఆరోగ్యంగా, సురక్షితంగా డిజిటల్ కార్యక్రమంగా మార్చేందుకు ఉత్తరప్రదేశ్లోని యోగి ప్రభుత్వం అన్ని ప్రణాళికలను సిద్ధం చేసింది. ఈ కుంభమేళాను ప్లాస్టిక్ రహితంగా నిర్వహించేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే ప్రయాగ్రాజ్లో దాదాపు మూడు లక్షల మొక్కలు నాటారు. కుంభమేళా పూర్తయిన తర్వాత కూడా ఆ మొక్కలను పరిరక్షిస్తామని యూపీ ప్రభుత్వం వెల్లడించింది.
संगम नगरी की महिमा का करते हैं यशगान। संगम स्नान, ज्ञान ध्यान का हो विधान या फिर विधि पूर्वक पूजा अर्चना, महा आयोजन में आने वाले श्रद्धालुओं की संख्या विश्व के कई देश।
మహాకుంభమేళాకు వచ్చే భక్తులకు ఆరోగ్య సేవలు అందించేందుకు అక్కడ అనేక ఆసుపత్రులు ఏర్పాటు చేశారు. వంద పడకల ఆసుపత్రి ఒకటి, రెండు ఇరవై పడకల ఆసుపత్రులు, ఎనిమిది పడకలతో చిన్న చిన్న ఆసుపత్రులను ఏర్పాటు చేశారు. ఇండియన్ ఆర్మీ పది పడకలతో ఒక ఐసీయూను కూడా ఏర్పాటు చేసింది యూపీ ప్రభుత్వం. యాత్రికులకు వైద్యం అందించేందుకు దాదాపు మూడు వందల మంది డాక్టర్లు, వైద్య నిపుణులు, తొంభై మంది ఆయుర్వేద, యునాని నిపుణులు, రెండు వందల మంది నర్సింగ్ సిబ్బంది అందుబాటులో ఉండనున్నారు.
संगम स्नान, ज्ञान ध्यान का हो विधान या फिर विधि पूर्वक पूजा अर्चना, महा आयोजन में आने वाले श्रद्धालुओं की संख्या विश्व के।
ఇక ప్రయాగ్రాజ్లోనే గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమం వద్ద ముప్పై ఐదు శాశ్వత ఘాట్లతో పాటు కొత్తగా మరో ఎనిమిది ఘాట్లను నిర్మిస్తున్నారు. మహాకుంభమేళాలో తొలిసారి భక్తుల కోసం తెలుగు, హిందీ, ఇంగ్లీష్ సహా దేశంలోని పదకొండు భాషల్లో ఏఐ చాట్బాట్ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చారు. మహాకుంభమేళా విశేషాలతో పాటు చరిత్ర, పూజలు, ప్రయాణం, విడిది సౌకర్యాల వివరాలను ఉచితంగా తెలుసుకునేందుకు ఈ ఏఐ చాట్బాట్ను ఏర్పాటు చేశారు.
बावजूद इसके इस आयोजन का सुरक्षित संपन्न के सुविधाजनक स्नान के लिए रिवर फ्रंट डेवलपमेंट, नदी सतह की सफाई और वनी
ఇక ఈ మహా కుంభమేళాలో లక్షలాది మంది సాధువులు, సన్యాసులు హాజరు కానున్నారు. ఇప్పటికే ఇరవై వేలకు పైగా సన్యాసులు సంస్థలకు స్థలాలను ప్రయాగ్రాజ్లో కేటాయించారు. పదమూడు అఖాడాలు, దండివాడ, ఆచార్యవాడతో పాటు ప్రయాగవాల్ సభ, కాక్ చౌకలకు స్థలాలను యూపీ సర్కార్ ఇచ్చింది.
पूर्वक पूजा अर्चना महा आयोजन में आने वाले श्रद्धालुओं की संख्या विश्व के कई देशों की जनसंख्या से अधिक होती है। बावजूद इसके इस आयोजन का सुरक्षित संपन्न के सुविधाजनक स्नान के लिए रिवर फ्रंट डेवलपमेंट, नदी सतह की सफाई और वनीकरण ने बदला है गंगा यमुना का स्वरूप।
మహాకుంభమేళా కోసం ప్రయాగ్రాజ్లో ప్రత్యేక ఆధ్యాత్మిక నగరాన్ని నిర్మిస్తోంది యూపీ సర్కార్. అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని పిన్ టు పిన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా ప్రతిదీ పనుల్లో చాలా కేర్ తీసుకుంటున్నారు యూపీ ప్రభుత్వం. ఎక్కడా కూడా ఏ చిన్న సమస్య రాకుండా అధికార యంత్రాంగం మొత్తం ప్రయాగ్రాజ్ నుంచే పనిచేస్తుంది.
ज्ञान ध्यान का हो विधान या फिर विधि।
పుష్కరాలకు వచ్చే భక్తుల సౌకర్యం కోసం ఒక లక్ష అరవై వేల టెంట్లు, ఒక లక్ష యాభై వేల టాయిలెట్స్ను ఏర్పాటు చేస్తున్నారు. పదిహేను వేల మంది పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తారు. ఒక వెయ్యి రెండు వందల యాభై కిలోమీటర్ల పైప్ లైన్ను సిద్ధం చేస్తున్నారు. అరవై ఏడు వేల ఎల్ఈడి లైట్లు, రెండు వేల సోలార్ లైట్లు, మూడు లక్షల మొక్కలు ఏర్పాటవుతున్నాయి. కృత్రిమ మేధ ఆధారిత కెమెరాలు, ఆర్ఎఫ్ఐడి, రిస్ట్ బ్యాండ్స్, యాప్ ట్రాకింగ్లతో పాటు భక్తులను లెక్కిస్తారు. ప్రయాగ్రాజ్ మేళా అథారిటీ అన్ని సెక్టార్ మెజిస్ట్రేట్లను సాఫ్ట్వేర్ ద్వారా సంస్థలకు కేటాయించిన భూమి, సౌకర్యాల వివరాలను తనిఖీ చేసి అప్డేట్ చేయాలని ఆదేశించింది. పారదర్శకతను నిర్ధారించడానికి నలభై ఐదు రోజుల ఈ ఈవెంట్లో మూడు విడతలుగా ఈ తనిఖీ ప్రక్రియను నిర్వహిస్తారు. మొదటి ప్రక్రియ జనవరి పన్నెండు నుండి ఫిబ్రవరి నాలుగు వరకు, రెండవ రౌండ్ ఫిబ్రవరి ఐదు నుండి ఫిబ్రవరి పన్నెండు మధ్య షెడ్యూల్ ఉండగా చివరి తనిఖీ ఫిబ్రవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరగనుంది.
యూపీ ప్రభుత్వం కుంభమేళా సమయంలో చేపట్టిన విడతల వారి తనిఖీల్లో సంస్థ పేరు, సగటు కల్పవాసుల సంఖ్య, నిర్వహించిన భాండారాల సంఖ్య, పాల్గొన్నవారు, ప్రవచనాల సంఖ్య, శిబిరం వ్యవధి వంటి వివరాలను ఈ తనిఖీ సమయంలో సమీక్షిస్తారు. ఈ దశల వారీగా చేపట్టే ఈ తనిఖీ ప్రక్రియ ఖచ్చితమైన పర్యవేక్షణ, మహాకుంభం పారదర్శకంగా నిర్వహించడానికి వీలు కల్పిస్తోందని చెప్పుకోవచ్చు. భూమి, సౌకర్యాలు కేటాయించిన సంస్థలు ప్రతిపాదించిన కార్యకలాపాలు ప్రణాళికబద్ధంగా నిర్వహించబడుతున్నాయని నిర్ధారించడం ఈ తనిఖీ ప్రక్రియ లక్ష్యమని తెలుస్తోంది. ఇది వారి కార్యకలాపాలను ధృవీకరించడమే కాకుండా సాఫ్ట్వేర్ సిస్టంలో వారి వివరాలను కూడా అప్డేట్ చేస్తుంది. అత్యంత వైభవంగా జరిగే మహాకుంభమేళాకు సమయం దగ్గర పడుతుంది. ఇప్పటికే కుంభమేళాకు ఏర్పాట్లు పూర్తవగా భక్తులు ఈ మహా పండుగ రాకపోకలకు ఏర్పాట్లు సిద్ధం చేసుకుంటున్నారు.